Hello all, summer వచ్చిందంటే చాలు మా ఇంట్లో వీక్లీ ట్వైస్ అయినా ఈ కర్రీ వండాల్సిందే, అంత ఇష్టం అన్నమాట. సో ఇదేం కర్రీ అంటే gangavalli kura మామిడికాయ pappu, భలే టేస్టీగా ఉంటుంది. ఇది ఓన్లీ సమ్మర్లోనే మనకి అవైలబుల్గా ఉంటుంది, గంగవాయిల్ అయినా మామిడికాయ అయినా. జనరల్గా సీజనల్గా దొరికేది ఏదైనా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు కదా. అండ్ gangavalli kura తీసుకుంటే బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుందని అంటారు. అండ్ ఇందులో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ దీంతో మామిడికాయ కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో సీజనల్గా దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ అన్ని కూరగాయల లాగానే అంటే ఆకుకూర పప్పు ఎలా చేస్తారో సేమ్ ఇది కూడా అంతే అన్నమాట ప్రాసెస్ వచ్చేసి. అండ్ ఇది వేడివేడి అన్నంలో ఇలా నెయ్యి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకే కాదు చిన్నపిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.